Power star Pawan Kalyan నటిస్తున్న లేటెస్ట్ మూవీ ఓజీ. దీనికి సుజిత్ డైరెక్టర్. ఈ సినిమా గ్లిమ్స్ ఆ మధ్య రిలీజ్ చేశారు. అది ఆ గ్లిమ్స్ చూసినప్పటి నుంచి కూడా ఫ్యాన్స్ అందరిలో కూడా ఒకటే క్యూరియాసిటీ, ఎప్పుడెప్పుడు ఈ ఓజీ థియేటర్లకు వస్తుందా అని చెప్పి చాలా ఏగర్గా వెయిట్ చేశారు, వెయిట్ చేస్తూనే ఉన్నారు. అయితే సెప్టెంబర్ ఇరవై ఐదున ఓజీ థియేటర్లకు వస్తుందని చెప్పి అఫీషియల్గా అనౌన్స్ చేశారు. మరోవైపు బాలయ్య మరోవైపు బాలకృష్ణ అలాగే బోయపాటి వీరిద్దరి కాంబోలో రూపొందుతున్న మరో క్రేజీ మూవీ అఖండ టూ. ఇది అఖండ సినిమాకి సీక్వెల్, అది అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమాను కూడా సెప్టెంబర్ ఇరవై ఐదునే వస్తుందని చెప్పి అనౌన్స్ చేశారు. దీంతో సెప్టెంబర్ ఇరవై ఐదున బాక్స్ ఆఫీస్ దగ్గర పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓజీ అలాగే నటసింహం బాలకృష్ణ అఖండ టూ ఈ రెండు సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ నిజంగానే పోటీ పడతాయా? నిజంగా అదే కనుక జరిగితే ఏ సినిమా విన్నర్గా నిలుస్తుంది? అదే అలాగే ప్రచారంలో ఉన్నట్టుగా రెండు సినిమాలు పోటీ పడతాయా, లేకపోతే ఒక సినిమా అయినా వాయిదా పడుతుందా అని అటు అభిమానుల్లోనూ ఇండస్ట్రీలోనూ దీని గురించి ఒక చాలా చర్చ అయితే జరుగుతుందని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చిందని, ఇందులో ఒక సినిమా మాత్రమే సెప్టెంబర్ ఇరవై ఐదున రాబోతుందని చెప్పి మనకు వార్తలు అయితే వస్తున్నాయి. ఇంతకీ సెప్టెంబర్ ఇరవై ఐదున ఏ సినిమా రాబోతుంది, ఏ సినిమా పోస్ట్ పోన్ అవుతుంది, ఆ పోస్ట్ పోన్ అయిన సినిమా ఎప్పుడు రాబోతుంది, దీని గురించి ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను. సెప్టెంబర్ ఇరవై ఐదున వస్తున్న సినిమా అక్క పో ఓజీ అని చెప్పి వినిపిస్తుంది. అంటే దీనికి సంబంధించి అంత షూటింగ్ కంప్లీట్ అయింది, అలాగే పోస్ట్ ప్రొడక్షన్ కూడా వైపు జరుగుతుంది, అలాగే బిజినెస్ కూడా దీనికి బిజినెస్ వైపులో కూడా ఆల్ ఏరియాస్ బిజినెస్ అయిపోయిందని, ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ సెప్టెంబర్ ఇరవై ఐదున పవన్ కళ్యాణ్ నటిస్తున్నటువంటి ఈ ఓజీ సినిమా ఖచ్చితంగా థియేటర్లకు వస్తుందని చెప్పి తెలుస్తుంది. దీనికి ఈ సినిమాని డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దానయ్య అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సినిమా నిర్మిస్తున్నారు. ఈ మధ్య ఈ సినిమా నుంచి ఒక సాంగ్ రిలీజ్ చేశారు, టైటిల్ సాంగ్. ఈ సాంగ్ ఒక రిలీజ్ చేసిన వెంటనే కూడా ఒక యూట్యూబ్ని ఒక షేక్ చేసిందని చెప్పొచ్చు. డిఫరెంట్గా ఉన్న ఈ సాంగ్ ఒక హీరో క్యారెక్టరైజేషన్ని, ఒక ఓజీ సినిమా, ఒక ఓజీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుందో తెలియజేస్తూ ఈ సాంగ్ రిలీజ్ చేశారు. ఇది రిలీజ్ చేసిన వెంటనే కూడా ఒక రికార్డ్ వ్యూస్తో దూసుకెళ్తూ ఉందని చెప్పొచ్చు. అంటే సినిమా ఖచ్చితంగా డేట్ ఫిక్స్ అయింది, రావడం కూడా కన్ఫర్మ్ అయింది. అందుకని ప్రమోషన్స్లో కూడా దిగి ప్రమోషన్స్లో కూడా స్పీడ్గా దూసుకుంటూ వెళ్తుంది. మరి ఇక సెప్టెంబర్ ఇరవై ఐదున రావాలనుకున్న అఖండ టూ పరిస్థితి ఏంటంటే, ఈ సినిమాను కూడా సెప్టెంబర్ ఇరవై ఐదునే రిలీజ్ చేయాలనుకున్నారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో తాజా సమాచారం ప్రకారం సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ సినిమా రావడం లేదు, ఒక కొత్త రిలీజ్ డేట్ కోసం చూస్తున్నారని చెప్పి తెలుస్తుంది. అంటే షూటింగ్ ఇంకా కంప్లీట్ అవ్వలేదా, లేకపోతే ఓజీతో పోటీ ఎందుకు అనుకున్నారా అన్నది విషయం తెలియదు. కానీ ఖచ్చితంగా సెప్టెంబర్ ఇరవై ఐదున అయితే అఖండ టూ రావటం లేదని చెప్పి ఇండస్ట్రీలో నుంచి వినిపిస్తున్న సమాచారం అని చెప్పొచ్చు. మరి ఎప్పుడు వస్తుంది అఖండ టూ అంటే, డిసెంబర్ ఐదున ప్రభాస్ నటిస్తున్నటువంటి రాజాసాబ్ రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ అక్కడి నుంచి ఈ రాజాసాబ్ని సంక్రాంతికి రిలీజ్ చేసే ప్లాన్లో ఉన్నారని, అఖండ టూని ఏదైతే రాజాసాబ్ రిలీజ్ చేయకుండా డిసెంబర్ ఐదున అఖండ టూని రిలీజ్ చేసే ఆలోచిస్తున్నారని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అంటే అఖండ సినిమా చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో రిలీజ్ అయింది. సెంటిమెంట్గా కూడా ఈ సినిమా కలిసి వస్తుందన్న ఉద్దేశంతో డిసెంబర్ని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్టుగా టాక్ అయితే వినిపిస్తుందని చెప్పవచ్చు. అఖండ అంటే ఒక బాలయ్యని ఆ పాత్రలో, ఒక అఘోర పాత్రలో ఎలా చూపించారో మనం చూసాం. అప్పటి వరకు అటువంటి పాత్ర బాలయ్య చేయలేదు. ఫస్ట్ టైం అఖండలో ఒక అఘోరిగా అద్భుతంగా నటించారు. ఇంకా చెప్పాలంటే ఆ పాత్రని బాలయ్య కంటే ఇంకెవరు అంతలా నటించలేరేమో అనేంతగా అద్భుతంగా నటించారు. అలాగే బాలయ్య, బోయపాటి వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా అంటే అది ఖచ్చితంగా బ్లాక్ బస్టరే అనేంతగా ఒక ఫీలింగ్ని అయితే క్రియేట్ చేశారని చెప్పవచ్చు. అటు సింహ కానీ, అలాగే లెజెండ్ కానీ, అలాగే అఖండ కానీ, ఇలా ఇలా ఇద్దరు కాంబినేషన్లో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ ఈ మూడు సినిమాలు కూడా ఒక అద్భుతమైన విజయాలు సాధించాయి. ఒక సినిమాని మించి మరో సినిమా, మరో సినిమా నుంచి మరో సినిమా, అలా మూడు కూడా బ్లాక్ బస్టర్స్ అవడంతో ఇప్పుడు నాలుగో సినిమాగా ఈ క్రేజీ కలయికలో అఖండ టూ రాబోతుంది. మరో ఒక విశేషం ఏంటంటే ఈ సినిమాకి ఫస్ట్ టైం ఈ సినిమాని ఒక బాలయ్య ఒక పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారని. ఇప్పటివరకు వీళ్ళిద్దరి కాంబినేషన్ వచ్చిన సినిమాలు తెలుగుకే పరిమితమయ్యాయి, సింహ కానీ, లెజెండ్ కానీ, అలాగే అఖండ కానీ. కానీ ఇప్పుడు అఖండ టూ సినిమాని ఒక భారీ పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించిన వర్క్ కూడా ఒకవైపు వర్క్ కూడా నడుస్తుంది. ఇది ఈ వీళ్ళిద్దరి కాంబినేషన్ అంటే అటు ఎవరైనా సరే థియేటర్కి వచ్చిన ఆడియన్స్ అందరూ కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని వస్తారు. అయితే ఎవరు ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని వచ్చినా ఈ సినిమా అంతకు మించి అనేలా ఉండబోతుందని చెప్పి ఆ టీం అందరూ చాలా గట్టి నమ్మకంతో ఉన్నారు, చాలా కాన్ఫిడెంట్గా చెబుతున్నారని చెప్పొచ్చు. ఈ మధ్య ఈ సినిమా నుంచి టీజర్ రిలీజ్ చేశారు. ఆ టీజర్ మనం చూసాం, అఖండ టూ టీజర్ ఎలా ఉందో అద్భుతంగా ఉంది. ఇంకా చెప్పాలంటే ఒక బాలయ్యని ఒక మరి ఎవరి అభిమానులు అలాగే ప్రేక్షకులు ఎలాగైతే చూడాలనుకుంటారో అంతకు మించి బాలయ్యని సరికొత్తగా బోయపాటి చూపించబోతున్నారని తెలుస్తుంది. ఈ దీనికి సంబంధించి ఒక అఫీషియల్ డేట్ కూడా అంటే ఇప్పటివరకు సెప్టెంబర్ ఇరవై ఐదున రాబోతుందని గత కొంతకాలంగా ప్రచారం చేస్తూనే ఉన్నారు. అయితే మారిన డేట్ కూడా త్వరలోనే అఫీషియల్గా అనౌన్స్ చేస్తారని చెప్పి దీని గురించి వార్తలు అయితే వస్తున్నాయి చెప్పచ్చు. ఇక పవన్ కళ్యాణ్ ఓజీ విషయానికి వస్తే అది ఈ ఇప్పటివరకు పవర్ స్టార్ని ఫ్యాన్స్ రకరకాలుగా చూశారు, కానీ ఇందులో గ్యాంగ్స్టర్గా చూడబోతున్నారు. గ్యాంగ్స్టర్గా సుజిత్ పవర్ స్టార్ అభిమాని, గ్యాంగ్స్టర్గా పవర్ స్టార్ని అభిమానులు ఎలా చూడాలనుకుంటున్నారో అలా చూపించబోతున్నారు. మరో విషయం ఏంటంటే ఇటీవల వచ్చినటువంటి వీరమల్లు సినిమా అంచనాల్ని అందుకోలేకపోయింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అందుకనే అపన అభిమానులందరూ కూడా, అందుకనే పవర్ స్టార్ అభిమానులందరూ కూడా ఓజీ సినిమా మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. ఖచ్చితంగా ఈ సినిమాతో పవర్ స్టార్ ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కొడతారని, అలాగే ఈ సినిమా అందరికీ నచ్చి ఒక బాక్స్ ఆఫీస్ దగ్గర సరికొత్త రికార్డ్ క్రియేట్ చేస్తుందని పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా మీద ఎంత ఆసక్తి ఉంది, ఎంత క్యూరియాసిటీ ఉంది అన్నది అందరికీ తెలిసిందే. అది పవర్ స్టార్ ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ ఓజీ ఓజీ అనేవారు. అంటే అప్పటికి వీరమల్లు సినిమా రిలీజ్ కాకపోయినా అప్పటి నుంచి కూడా అందరూ మాత్రం చూడాలనుకున్నది మాత్రం ఓజీ ఓజీ అనేవారు. అదే చాలాసార్లు సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది. దీనికి సంబంధించి స్వయంగా పవన్ కళ్యాణ్ గారే చెప్పడం కూడా జరిగింది. ఖచ్చితంగా వెయిట్ చేయండి, మీరు అనుకున్నట్టుగా ఉంటుంది చూద్రిగానని చెప్పి ఆయన చాలా పొలిటికల్ మీటింగ్కి వెళ్ళినప్పుడు ఓజీ గురించి ప్రస్తావన వచ్చిందంటే ఎంత క్రేజ్ ఉందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ఓజీ సినిమాని అంచనాలకు మించి ఉంచే ఉండేలాగా తీర్చిదిద్దేలాగా అటు మేకర్స్ అందరూ కూడా, ఆ సినిమాకి సంబంధించిన మేకర్స్ అలాగే టీము అందరూ కూడా చాలా కష్టపడి హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఈ సినిమాతో ఒక పవర్ స్టార్ని ఇప్పటివరకు నటించిన సినిమాలు అన్నీ కూడా రికార్డులు బ్రేక్ చేసేలాగా, సరికొత్త రికార్డ్స్ అందించేలాగా ఈ సినిమా ఉండబోతుందని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదు త్వరలో రాబోతుంది. దీనికి సంబంధించి ప్రమోషన్స్ కూడా స్పీడప్ చేయబోతున్నారు. ఇక సెప్టెంబర్ రెండున పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. ఈ సందర్భంగా ఆ సినిమా నుంచి ఒక ట్రైలర్ రిలీజ్ చేస్తారా లేకపోతే మరో టీజర్ రిలీజ్ చేస్తారా? మొత్తానికైతే ఆ సెప్టెంబర్ రెండున మాత్రం ఒక పవర్ స్టార్ ఫ్యాన్స్కి ఒక ట్రీట్ అయితే రాబోతుంది ఓజీ నుంచి. మొత్తానికి ఇలాగా ఓజీ, అఖండ టూ ఈ రెండు సెప్టెంబర్ ఇరవై ఐదున రావాలని అనుకున్నాయి. అయితే కొన్ని కారణాల వలన అఖండ టూ అయితే పోస్ట్పోన్ అయిందని, ఓజీ ఖచ్చితంగా వస్తుందని అన్నది తెలుస్తోంది. అఖండ టూ ఒకవేళ ఓజీ ఈ రెండు సినిమాలు కనుక వస్తే మాత్రం ఒక ఫ్యాన్స్కి ఒక పండగ అని చెప్పవచ్చు, థియేటర్లు కలకలాడతాయని చెప్పొచ్చు. కానీ మాత్రం సెప్టెంబర్ ఇరవై ఐదున మాత్రం ఓజీ మాత్రమే వస్తుంది. అఖండ టూ డిసెంబర్ ఐదున అయితే డిసెంబర్ ఐదున వస్తుందా? ఒకవేళ అక్కడ డిసెంబర్ ఐదున కుదరకపోతే సంక్రాంతికి వెళ్తుందా? అంటే బాలయ్య అక్కడ సంక్రాంతి రెండు కూడా బాలయ్య సంక్రాంతికి ఎప్పుడు వచ్చినా సరే ఆ సినిమా బ్లాక్ బస్టరే. అందువలన సంక్రాంతికి వస్తే సెంటిమెంట్, మరి అది కూడా ఒక సెంటిమెంట్ అని చెప్పు. డిసెంబర్ అఖండలో వచ్చిన డిసెంబర్ హిట్ అవడం అదొక సెంటిమెంట్ అయితే, సంక్రాంతికి వచ్చిన సినిమాలు బాలయ్య సినిమాలు అన్నీ కూడా హిట్, అది కూడా మరో సెంటిమెంటు. సో ఏదైనా మరి కూడా డిసెంబర్ కానీ సంక్రాంతి కానీ ఈ రెండిట్లో ఖచ్చితంగా అఖండ టూ అయితే వచ్చే అవకాశం ఉంది. అయితే ఇది ఎప్పుడు వస్తుంది? డిసెంబర్ ఐదున వస్తుందా, డిసెంబర్లో వస్తుందా, లేకపోతే సంక్రాంతికి వస్తుందా అన్నది మాత్రం క్లారిటీ రావాల్సి ఉంది. మొత్తానికి త్వరలో అయితే అఖండ టూ గురించి పూర్తి డీటెయిల్స్ అయితే అందించనున్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదున అయితే మాత్రం ఓజీ రాబోతుంది. మరి ఈ ఓజీ వీరమల్లు ఏదైతే నిరాశపరిచిందో, ఏదైతే అంచనాలను అందుకోలేకపోయిందో, బ్లాక్ బస్టర్ని ఇవ్వలేకపోయిందో, దాన్ని మరిపించేలాగా ఓజీ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వాలని ఫ్యాన్స్ అందరూ కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరి ఓజీ సెప్టెంబర్ ఇరవై ఐదున వచ్చే